Vemulawada నందికమాన్ చౌరస్తాలో అర్బన్ మండల బీజేపీ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి జీఎస్టీ తగ్గించిన సందర్భంగా పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షులు బుర్ర శేఖర్ గౌడ్ మాట్లాడుతూ పేద ప్రజల గురించి, దేశ అభ్యున్నతి గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ అని అన్నారు. జీఎస్టీ తగ్గించడం వల్ల పేద ప్రజలకు లాభం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యులు చింతపల్లి వెంకటేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావు, జింకా అనిల్, ప్రధాన కార్యదర్శి నర్సింగోజీ శంకర్, ఉపాధ్యక్షులు ఎరుగొక్కుల రమేష్, కిసాన్ మోర్చా అధ్యక్షులు గోనె భాస్కర్, సీనియర్ నాయకులు గుండేకర్ల లక్ష్మణ్, చల్ల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా, జై జై మాతా, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై, జై, భారత్ మాతా, భారత్ మాతా. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, జిల్లా పార్టీ పిలుపు మేరకు vemulawada అర్బన్ మండల పక్షాన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. పేద ప్రజల గురించి ఆలోచించేటువంటి నాయకుడు ప్రధానమంత్రి గారు. పేద ప్రజల మీద భారం పడద్దు అని అనేక రకాల వస్తువులపైన జీఎస్టీ తగ్గించిన సందర్భంగా ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అర్బన్ మండల పార్టీ పక్షాన పాలాభిషేకం చేయడం జరిగింది.